నిన్న hit and Run law మీద ఒక వీడియో అప్లోడ్ చేసాం మన ఛానల్లో. సో ఆ వీడియో మీద చాలా మిక్స్డ్ రియాక్షన్స్ వచ్చినాయి. చాలామందికి ఈ వీడియో అర్థం కాలేదు, వాళ్ళకి చాలా డౌట్స్ ఉన్నాయి. సో అవన్నీ క్లారిఫై చేస్తా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. సో నిన్న మా ఇంటెన్షన్ ఏంటంటే, ఎవరైతే విక్టిమ్ ఉంటారో ఆ విక్టిమ్కి సపోర్ట్ కాదు, అట్ the same time ఆ ట్రక్ డ్రైవర్ సపోర్ట్ కాదు. మేము ఎలా అర్థం చేసుకున్నారంటే, మేమేదో ఆ ట్రక్ డ్రైవర్ సపోర్ట్ చేస్తున్నాం లెక్కలో కొంచెం అలా రియాక్షన్స్ వచ్చినాయి. సో మా మీనింగ్ ఏంటంటే, అంటే మా అర్థం ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక ట్రక్ డ్రైవరు ఒక చిన్న వెహికల్ని హిట్ చేసి వెళ్ళిపోతే, అప్పుడు ఆ వెహికల్ ఎవరైతే ఆ విక్టిమ్ ఉంటారో వాళ్ళ వెహికల్కి ఒక చిన్న డ్యామేజ్, అంటే ఒక చిన్న డెంట్ పడినా, ఏదైనా డోమ్ బ్రేక్ అయినా కానీ వాడికి ఎంత కాస్ట్ అవుతుంది? మ్యాక్సిమం అయితే ఒక ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ అవుతుంది. సో ఆ ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ వరకు కాంపన్సేషన్ ఇప్పించేస్తే ఆ డ్రైవర్ సరిపోతుంది. కానీ ఇలా ఏం చెప్తుందంటే, నువ్వు ఆ చిన్న డెంట్ పడి ఇలా డోమ్ పగిలినా కానీ నువ్వు సెవెన్ ల్యాక్స్ ఫైన్ కట్టాలి, టెన్ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్లో ఉండాలి. అలా కాకుండా పెద్ద యాక్సిడెంట్ అంటే ఆ ట్రక్ అనేది ఒక వెహికల్ని గుద్దేసి ఆ వెహికల్లో ఉన్న ఎవరైతే ఆ చిన్న కారులో ఉన్న వ్యక్తి చనిపోయి the same time మొత్తం ఎంటైర్ ఆ వెహికల్ అంతా కొలాప్స్ అయిపోయి నుజ్జు నుజ్జు అయిపోయినా కానీ సేమ్ అదే ఇంప్రిజ్మెంట్, I mean same అదే పనిష్మెంట్. అంటే చిన్న ప్రాబ్లం, చిన్న తప్పుకి అంతే పనిష్మెంటు, అంతే మనీ పే చేయాలి, పెద్ద తప్పుకి అంతే. సో ఇది ఎంతవరకు న్యాయం అనేది నేను క్వశ్చన్ చేశాను. సో అది మా ఇంటెన్షన్ అనేది. సో దాన్ని మీరు అలా అర్థం చేసుకున్నారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. చైనాలో ఇంట్రడ్యూ ఇంతకుముందు ఒక లా ఇంట్రడ్యూస్ చేశారు. ఆ లా ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఆపోజిట్ వ్యక్తి మనకు హాని చేస్తే వాళ్ళ మీద కేసు ఫైల్ చేయొచ్చు. కేసు ఫైల్ చేసి కొంత compensation at the same time ఉన్నాయి, మనం ఆ టైం వరకు కొంత వర్క్ లాస్ అవుతాం కదా, ఆ వర్క్ ఆ లాస్ అయిన వర్క్ కూడా కొంత కాంపన్సేషన్, అంటే మన మెడికల్ ఎక్స్పెన్సెస్ కానీ లేదంటే మనం లాస్ అయిన వర్క్కి కాంపన్సేషన్ కానీ ప్రొవైడ్ చేస్తారు. సో ఇది ఆ లా. ఈ లాని చైనాలో ఎలా మిస్యూజ్ చేశారంటే, చాలామంది పీపుల్ ఏం చేస్తారంటే కావాలని, అంటే నువ్వు నిజంగా అవతల వ్యక్తిని కొట్టలేదు, తిట్టలేదు, సింపుల్ అలా ఒక చిన్న హిట్ చేసావు, అంటే అలా టచ్ చేసావు, టచ్ చేసినా కానీ మాకేదో బాగా దెబ్బలు తగిలిపోయి మేము చాలా ఫీల్ అయిపోతుందని చెప్పి వాళ్ళ ఆపోజిట్ వ్యక్తి మీద కేసు పెడుతున్నారు. ఆపోజిట్ వ్యక్తి ఏం చేయడు, జస్ట్ ఇలా ఇలా పుష్ చేస్తాడు అంతే. అలా పుష్ చేసినందుకు వాడి మీద కేసు పెట్టి అరౌండ్ సెవెన్ ల్యాక్స్ వాడి దగ్గర వసూలు చేస్తున్నారు. ఏంది చిన్న హిట్కి ఇలా అన్నందుకే సెవెన్ ల్యాక్స్ దాకా వాడి దగ్గర పెనాల్టీ లెక్కన వసూలు చేస్తున్నారు. అలా కాకుండా ఇంకొక ఇంకా ఏం జరుగుతుంది అంటే, కావాలని ఒక రోడ్డు మీద వెళ్ళే వెహికల్స్కి అడ్డం పడిపోయి మా మా మీద వెహికల్ ఎక్కించేశాడు, మాకు యాక్సిడెంట్ చేశారని వాళ్ళ మీద ఆపోజిట్లో కేసులు పెట్టి వాళ్ళ దగ్గర నుంచి మనీ తీసుకుంటా, సో ఇలా ఎన్నో వందల వేల కేసులు రోజుకు వచ్చి ఒక లక్షల్లో వచ్చే కేసులు. సో ఇవన్నీ చైనా గవర్నమెంట్ ఎన్నో ఫేస్ చేసింది. సో అర్థం చేసుకోండి, ఎలా అయితే ఆ లాని మిస్యూజ్ చేశారు చైనాలో, ఇప్పుడు అదే మన ఇండియాలో కూడా ఈ హిట్ అండ్ రన్ లాని మిస్యూజ్ చేసే ఛాన్స్ ఉంది. సో సేమ్ అవే సిమిలారిటీస్ మన ఇండియాలో జరిగే ఛాన్స్ ఉంది. సో మిస్యూజ్ చేసే ఛాన్స్ ఉంది కాబట్టి మేము ఎంత స్ట్రెస్ చేసి చెప్తున్నాం ఈ పాయింట్స్ అన్నీ. సో ఒక్కసారి గవర్నమెంట్ థింక్ చేసి ప్రాపర్గా ఆ లా గురించి ఎక్స్ప్లెయిన్ చేసి, సో ఎంత తప్పుకి ఎంత ఫైన్ ఎంత ఇంప్రిజ్మెంట్ అనేది ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది అనేది మా ఇంటెన్షన్. సో త్వరగా అర్థం చేసుకొని గవర్నమెంట్ ఈ ఇష్యూని త్వరగా సాల్వ్ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. Thank you.